ఈ రోజుకి కూడా కూటమి ప్రభుత్వం దగ్గర నుంచి జనాలు ఆశించేది ఏంటంటే, అయ్యా మీరు చెప్పిన హామీలు నెరవేర్చండి, మంచి పరిపాలన అందించండి, జనాలకు మంచి చేయండి, జగన్ గారి కంటే బాగా చేస్తాం, జగన్ గారి కంటే ఎక్కువ చేస్తాం అని చెప్పి మాటలు చెప్పి అధికారంలోకి వచ్చారు కదా. ఈరోజు మీ పరిపాలన గురించి జనాలు చర్చించుకుంటుంటే ఇప్పటికి కూడా జగన్ గారి పైన ఏడుపు ఏంటయ్యా అని చెప్పి జనాలు అడుగుతుంటే దానికి మాత్రం సమాధానం అయితే ఉండదు. వాళ్ళ మీడియాలో జగన్ గారి పైన అసత్యమైన కథనాలు, వాళ్ళ మీడియాలో పూర్తి స్థాయిలో జగన్ గారి పైన ఎట్టటి ఏడవాలి అని చెప్పి కుకింగ్ స్టోరీస్ చెప్తా ఉంటారు. ఇటుపక్క చంద్రబాబు నాయుడు గారు అయితే టాపిక్ డైవర్షన్ మొదలుపెట్టేసి ఇంక దాని చుట్టూ అల్లుతూ ఉంటారు ఇంక కథలు. ఉదాహరణకి జంతు కొవ్వు, వనస్పతి, పామాయిలు, బాత్రూమ్ కెమికల్లు, ఇంక 4 రోజులు పోతే ఇంకొకటి, ఇంక 4 రోజులు పోతే ఇంకొకటి, ఇంకా చెబుతానే ఉంటారు. ఇంకా కాసేపు ఆదాని అంటారు, కాసేపు ఇంకొకటి అంటారు, కాసేపు ఇంకొక ఇష్యూ అంటారు. ఇదిగో ఏది అయినా కానీ జగన్ గారి పైన ఈ 21 నెలల్లో డైవర్ట్ చేయని కార్యక్రమం ఒకటి చెప్పండి. ప్రతిదీ డైవర్షనే. మీరు చేసిన పరిపాలన ఒక్కటంటే ఒక్కటైనా మేము చేసుకుని చెప్పామనేది లేదు, అసలు చేయలేదు కాబట్టి ఏం చెప్పడానికి లేదు. నిన్న రాత్రి రాధాకృష్ణ మాట్లాడతాడు వీకెండ్ కామెంట్ బై ఆర్కేలో. నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు వీళ్ళ పుట్టించిన భయం అట్లాంటిది అనిపించింది. ఎందుకంటే వాళ్ళు జగన్ గారిని చూసి ఎంత భయపడుతున్నారంటే జగన్ గారు ఆయన వ్యూహాల కన్నా, ఆయన రాజకీయ విధానాల కన్నా అంతలా భయపడి సస్తా ఉన్నారు. ఎట్నుంచి ఎట్టు అధికారంలోకి వస్తాడేమో, ఏం చేసైనా అధికారంలోకి వస్తాడేమో, ఆయన తేలిగ్గా చూడటానికి లేదన్నట్టుగా వాళ్ళు భయభ్రాంతులకు గురైపోతూ ఉన్నారు. రాజశేఖర్ రెడ్డి గారికి జగన్ గారికంట ప్రతిపక్షంలో ఉన్నప్పుడు రాయలసీమ సమస్యలు గుర్తొస్తాయంట. ఇక్కడ జగన్ గారికి గుర్తొచ్చినాయి, రాజశేఖర రెడ్డి గారికి గుర్తొచ్చినాయి అనే దానికంటే కూడా అప్పుడు అధికారంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ రాయలసీమను పట్టించుకోవట్లేదు కాబట్టి వాళ్ళకి గుర్తొచ్చినాయని చెప్పలేవా? పోతిరెడ్డిపాడు అసలు మొదలుపెట్టింది రాజశేఖర రెడ్డి గారు, దాన్ని ఎక్స్టెండ్ చేసుకుంటూ పోయింది జగన్ గారు, దాన్ని ఆపేసింది చంద్రబాబు నాయుడు గారు. ఇది ప్రజలందరూ తెలుసు. చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నప్పుడు ఒక్కటైనా కానీ ప్రాజెక్ట్ ఈ రాష్ట్రంలో పూర్తి చేయగలిగింది ఒక్కటి చెప్పండి. రాయలసీమను తీసేసి ఒక్క ప్రాజెక్టు మొదలుపెట్టి పూర్తి చేసింది లేదు, ఒక ప్రాజెక్టు పూర్తి స్థాయి శంకుస్థాపన చేసి పనులు ముందుకు సాగించింది లేదు. ఏ ఒక్క ప్రాజెక్ట్ అని చెప్పండి, ఏది ఉండదు, ఏది ఉండదు. ఇక రాయలసీమ ప్రాంతానికి ఏదైతే నీళ్లు లేకుండా పోయి అడిగిపోయి శంకుస్థాపన చేసే కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. ఇంకా ఉద్యమాలు చేయకుండా ప్రతిపక్షాలని ఏదైతే పూర్తి స్థాయిలో క్వశ్చన్ చేసే అధికారం కూడా వద్దంటారా? ఇంకా మీరు వద్దంటారా? ఇప్పుడు నిన్న రాయలసీమ ఏదైతే పోతిరెడ్డిపాడు ఇష్యూ పైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు భారీ బహిరంగ సభ పెడితే దానిపైన ఏడుపు. అసలు ఎందుకు ఆపాలి? చంద్రబాబు నాయుడు గారు ఎందుకు ముందుకు తీసుకెళ్ళట్లేదు? అది జగన్ గారు అన్ని పర్మిషన్లతో దాన్ని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తూ ఉన్నప్పుడు మీరు ఎందుకు తీసుకెళ్ళకపోతున్నారు? రేవంత్ రెడ్డి గారు చెప్పేలేక ఆపేస్తారా?
ఏ అధికారంతో రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా వాళ్ళ ప్రాంతానికి ఆయన చెప్తే మన రాష్ట్ర ముఖ్యమంత్రి పోయి అధికారం ఇచ్చినా కూడా పూర్తి స్థాయిలో మొదలు పెట్టకుండా ఆయన చెప్పిన మాట నేను వస్తాడా? అదేమంటే నాకంటే అందరు జూనియర్లు, నేనే పెద్ద సీనియర్ని. ఇది చంద్రబాబు నాయుడు గారు చెప్పేది. ఆ ఇష్యూ పైన పోరాడుతుంటే అదొక ఏడుపు. ఇక బూతుల సంస్కృతి, బూతుల సంస్కృతి అని మాట్లాడుతూ ఉన్నారే, అసలు ఈ బూతుల సంస్కృతి మొదలుపెట్టింది ఎవరు? విజయమ్మ గారిని బండబూతులు తిట్టింది ఎవరు? షర్మిలా గారిని తిట్టింది ఎవరు? అసెంబ్లీలో జగన్ గారిని నానా బూతులు తిట్టింది ఎవరు? అసెంబ్లీలో రోజా గారిని తిట్టింది ఎవరు? 2014 నుంచి 19 వరకు చింతమనేని గారు కానీ, బోండా ఉమా గారు కానీ, అచ్చెన్నాయుడు గారు కానీ, ధూళిపాల నరేంద్ర గారు కానీ, వీళ్ళందరూ అసెంబ్లీ సాక్షిగా జగన్మోహన్ రెడ్డి గారిని నాకు తిట్టలేదా? బోండా ఉమా గారు వీడియోలు తీయండి, చింతమనేని గారు వీడియోలు తీయండి, ఎంఆర్ఓల పైన దాడి చేసిన వీడియోలు తీయండి, ప్రభుత్వ అధికారుల దాడి చేసిన వీడియోలు తీయండి. ఇదేదో జగన్ గారు వచ్చాక ఇదంతా అయిపోయింది ఐదు అంటే, మరి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా అయ్యన్న పాత్రుడు గారు ఏం తిట్టారండి? అయ్యేమన్నా వినసొంపుకున్నాయి మీకు? వినసొంపుకున్నాయా? అయ్యన్న పాత్రుడు గారు ఏమన్నంటే అవతల తిరిగి రిప్లై చేయకూడదు, తిరిగి క్వశ్చన్ చేయకూడదు. ఏనాడైనా అయ్యన్న పాత్రుడు గారు ఇంటిపైన దాడి జరిగిందా? ఇంటిపైన దాడి జరిగిందా? అయ్యన్న పాత్రుడు గారు తిట్టిన బూతులు అన్నీ ఇన్ని కావు. ఇక బండారు సత్యనారాయణ ఆయన తిట్టిన బూతులు అన్నీ ఇన్ని కావు. ఆయన ఇంటిపైన ఎప్పుడైనా దాడి జరిగిందా? ఏ పట్టాభి అనే ఒక వ్యక్తి ఏ ఆలోచనతోటి పదే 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 బోసడికే బోసడికే అని చెప్పి రిపీటెడ్గా కావాలని అంటే అయింది. అది ఏ ఒక్కరిని గాయపరచలే, ఏ ఒక్కరిని. దాని తర్వాత ఆ కేసులు సంబంధించి చట్ట ప్రకారంగా కేసులు అందరి మీద బుక్ అయినాయి, అరెస్ట్ అయ్యారు. ఈరోజు అంబటి రాంబాబు గారు ఇంటిపై దాడి చేసిందని గర్వంగా చెప్తున్నారు, బూతులు తిడితే కొట్టామని చెప్పి. మరి ఆ రోజు ఎందుకు వ్యతిరేకించారు, ఈ రోజు ఎందుకు సమర్థిస్తున్నారు? ఆ రోజు ఎందుకు వ్యతిరేకించారు, ఈ రోజు ఎందుకు సమర్థిస్తున్నారు? అంబటి రాంబాబు గారు కాపు నాయకుడు కాదా? ఇంకా కాపు అంటే ఇంకెలా ఉండాలి? ఎలా ఉండాలి? పవన్ కళ్యాణ్ గారు, చిరంజీవి గారు కాపు అనేది పేటెంట్ అయినప్పుడు మరి మిగిలిన వాళ్ళు కూడా కాపు అనేది వాళ్ళ వర్గం ఉంటుంది, వాళ్ళ కులం ఉంటుంది, వాళ్ళ దగ్గర బంధువులు ఉంటారు. ఎంత కాపు వాళ్ళ సామాజిక వర్గం కదా, వాళ్ళ సామాజిక వర్గం కదా. రంగా గారు కానీ వాళ్ళ సామాజిక వర్గం నుంచి ఎంతో మహానుభావులు వచ్చారు కదా. వాళ్ళందరి మీద ఎందుకు ఏడుపు అంటే మీకు ఇప్పుడు సపోర్ట్గా ఉంటే చిరంజీవి గారు, పవన్ కళ్యాణ్ గారు మీ వాళ్ళు. ఒకప్పుడు పవన్ కళ్యాణ్ గారిని బండబూతులు తిట్టింది మీరే. అసలు ఏబిఎన్ ఛానల్ మరి దిగజారిపోయి, ఏబిఎన్ అనేది ఎంత దిగజారిపోయిందంటే పవన్ కళ్యాణ్ గారు 3 పెళ్ళిళ్ళు, చిరంజీవి గారి కుటుంబ సమస్యలు, చిరంజీవి గారి పార్టీని లేపేటాలు, ఇవన్నీ కుట్ర పండింది ఏబిఎన్. ఏదైతే అప్పుడు ఈనాడు చంద్రబాబు నాయుడు గారు కదా ప్రజారాజ్యం ఇదంతా, ఈరోజు పవన్ కళ్యాణ్ గారు తన తల్లిని తిట్టినటువంటి లోకేష్ గారు నేను వదలను, క్షమించను అన్నాడు. మళ్ళీ లోకేష్ గారితో స్నేహపూర్వకంగా ఉన్నారు. నిజానికి పవన్ కళ్యాణ్ గారు తల్లిని తిట్టింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వల్ల ఎక్కడైనా చూపించండి. బండబూతులు తిట్టింది మీరు. సింపతి కార్డు ప్లే చేసి మీకు అమ్ముడు పోయింది పవన్ కళ్యాణ్ గారు. ఎక్కడైనా ఏమన్నా ఉందా? ఈరోజు వచ్చి అందరికీ నీతులు చెప్తా ఉంటారు. Because విడిపోతే ఓడిపోతామనే భయం పుట్టించింది జగన్ గారు. విడిపోతే ఓడిపోతామని చంద్రబాబు నాయుడు గారు భయం పుట్టించాడు. జగన్ గారు లేకపోతే అసలు పవన్ కళ్యాణ్ గారు పార్టీ పెట్టేవాళ్ళు కాదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లేకపోతే పవన్ కళ్యాణ్ గారు పార్టీ పెట్టేవాళ్ళు కాదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వచ్చింది కాబట్టే ఇక కాపులు అనేది ఖచ్చితంగా నాకు వస్తే నేను గెలుస్తాను, ఇండివిజువల్గా జగన్ గారిని కొట్టలేనని చెప్పి పవన్ కళ్యాణ్ గారి చేత పార్టీ పెట్టించి చంద్రబాబు నాయుడు గారు ఆడే ఆట ఇది. ఇది ప్రపంచం అందరికీ తెలుసు, మా అందరికి కాదు ప్రపంచం అందరికీ తెలుసు. పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారిని వేరుగా చూడడు, వాళ్ళిద్దరూ ఒకటే. విడిగా పోటీ చేసినా కలిసి పోటీ చేసినా చంద్రబాబు నాయుడు గారు లాభం చేకూరేలాగా పవన్ కళ్యాణ్ గారు బిహేవ్ చేస్తారు. అసలు ఆ పార్టీ పెట్టిందే టీడీపీ కోసం అని అందరికీ తెలుసు కదా. ఇంకేంది ఇంకా దాన్ని విడగొట్టాలి, దాన్ని కలిసి ఉండాలి మాకెందుకు? మాకు ఆ విధానం మాకు తెలుసు కదా. జగన్ గారు క్లియర్ కట్గా అది అన్నీ తెలుసు. ముద్రగడ పద్మనాభం గారు రెడ్డి మార్చుకుని నీకెందుకు కాపోలుతా అంటారయ్యా? ముద్రగడ గారిని వేధించింది అంతా ఇంత మీరు. ఈరోజు నిజంగా విడిపోతే ఓడిపోతామనే భయం పుట్టించినందుకు రాధాకృష్ణ గారు ఇప్పటికి వాళ్ళు సూచన చేస్తూ ఉన్నాడు, వాళ్ళు విడిపోరు, వాళ్ళు విడిపోరు అని చెప్పి కూటమి ప్రభుత్వం అద్భుతం అద్భుతం అని. జగన్ గారిని ఈ 20 నెలల కాలంలో మీ వాళ్ళు ఎన్ని తిట్టారు లెక్కి? అయ్యన్న పాత్రుడు గారు స్పీకర్ కంటే ముందు ఏదైతే ప్రమాణ స్వీకారం చేసే ముందే ఆయన బతుకున్నాడు ఇంకా చచ్చిపోలేదు అన్నాడు జగన్ గారిని ఉద్దేశిస్తూ. చంద్రబాబు నాయుడు గారు తిట్టిన బూతులు ఎన్ని, నీ అమ్మ మొగుడు సొమ్ము ఇచ్చాడా ఇదని, నీ పుట్టుకే తప్పుడు పుట్టుకని జగన్ గారు అనలేదా? లోకేష్ గారు మునలు మింగటాం పోయినావా అన్నాడు. ఏందది? ఇది భాష కాదా? ఎంత చిల్లరగా మాట్లాడారు పవన్ కళ్యాణ్ గారు. కొడకల్లారా ఐదని చెప్పులు చూపిస్తూ రండిరా రాడ్లు హాకీ స్టిక్లు అని ఆయన మాట్లాడింది కనపల్లా. ఇవన్నీ ఏంటంటే అందరికీ తెలుసు ఎవరు ఎన్ని తిట్లు తిట్టారు ఐదని. మళ్ళీ ఈరోజు ఆ రోజు జగన్ గారు ఏం చర్యలు తీసుకోవాలి. ఈరోజు కూటమి ప్రభుత్వం ఏంటంటే ఏదైనా కక్ష సాధింపు ధోరణిలోనే వెళ్తుంది. దాడులు ఎట్లా చేయాలని వినకుండా రషీద్ అప్పుడే నువ్వు సమర్థించావు రాధాకృష్ణ. ముక్కలు ముక్కలు నరికితే నా తల్లి కడుపు శోకాన్ని నీలాంటి వాడు సమర్థించాడు. ఆ పిల్లోడి శిక్ష పడింది కాదు. నిజంగా దాన్ని కూడా రాజకీయంగా మీకు అనుకూలంగా మార్చుకునే ప్రయత్నం చేసావు. ఇంకా అప్పుడే నీ పేపర్ విలువేందో నీ విలువేందో ఎప్పుడో పోయింది. ఇంకా అప్పుడే ఇంకా పూర్తిగా పోయింది ఇంకా.